ఏమండి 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 కాస్త మనీ ఆర్డర్ ఫారం పూర్తి చేసి పెట్టండి బాబు.
ఏంట్రా నీకు కూడా లోకు అయిపోయాను నేను? నీ మనీ ఆర్డర్కి అయితే నేను పూర్తి చేసి పెట్టాలా? అంటే పని పంగు లేకుండా రోడ్డు మీద బేవర్స్గా తిరిగే వాళ్ళ కనబడుతున్నాను నేను.
బేవర్స్ కదండి, నాకు చదువు రాదండి. ఈ ఫారం పూర్తి చేసి పెట్టండి, పది రూపాయలు ఇస్తాను బాబు.
పది రూపాయలు ఇస్తావా ఇది పూర్తి చేస్తే? ఆ ముఖం ముందు చెప్పాడు రా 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 రా. చెప్పయ్యా, సెండర్స్ నేమ్ ఏంటి?
అయ్యి బాబాయ్, సెంటర్స్ అంటే నాకేం తెలుసండి.
ఓహో, అన్ఎడ్యుకేటెడ్ కదా. సెండర్స్ అంటే ఈ డబ్బు ఎవరు పంపుతున్నారో వాళ్ళ పేరు అన్నమాట.
ఎవరో ఎందుకు పంపుతారండి, పంపేది నేనేనండి.
మరి తమరి పేరండి?
కామిశెట్టి వెంకటేశ్వరరావు అండి.
ఓ, కామిశెట్టి వెంకటేశ్వరరావు. ఇదిగోనయ్యా పూర్తయింది.
Thanks అండి,
ఒట్టి thanks కాదు, పది రూపాయలు ఇయ్యి.
తీసుకోండి.
ఏమండి ఉత్తరం రాసి పెట్టండి.
ఇదేం బేబర్ సర్వీస్ కాదు, పది రూపాయలు అవుద్ది.
ఏటు ఉత్తరం ఖరీదు రెండు రూపాయలను రాసి పెట్టాను, పది రూపాయలండి.
ఎడ్యుకేషన్ అయ్యా, ఎడ్యుకేషన్ ఎంత కాస్తో నీకేం తెలుసు? ఎల్కేజీ సీటు యాభై వేల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ముష్టి ఉత్తరం రాయడానికి పది రూపాయలు అడిగితే అబ్బా అంటున్నావా?
బాబు బాబు ఐదు రూపాయలు ఇస్తాను, రాసి పెట్టండి.
సరే కానీ ఏంటో కొంతమందికి అక్షరం ముక్క రాకపోవడం నాలాంటి వాడికి ఆర్థికంగా లాభమే. చెప్పయ్యా, ఎవరికి ఉత్తరం?
మా నాన్నకండి.
ఓహో, చెప్పు.
ఒరే నాన్న,
కన్న తండ్రిని పట్టుకుని ఊరే అంటావేంటే?
ఏంటాడు తాగుబోతాడండి, ఆడి మర్యాద ఏంటి?
ఓహో, చెప్పు.
కొద్ది రోజులుగా నువ్వు తాగుడు మానేసినట్టు తెలిసింది, ఏదో పని చేసుకుంటున్నట్టు కూడా తెలిసింది, చాలా సంతోషం. పరువుగా బతకడానికి ఏ పని అయితే ఏట్రా, బాగుపడతావు, అలాగే కంటిన్యూ అవ్వు.
కరెక్ట్ కరెక్ట్. ఏమయ్యా, తాగుడు మానేశాడంటున్నావు కదా, కొంచెం మర్యాదగా ఉంటుంది. ప్రియమైన నాన్నగారికి అని ఆయన.
అలా రాస్తే ఆనందం తట్టుకోలేక మళ్ళీ తాగేస్తాడండి బాబు.
ఓహో, చెప్పు. ఇది నా కష్టార్జితం, దీంతో నేను ఏమైనా చేసుకోవచ్చు.
మల్లెపూలు మల్లెపూలు మూర మూడు రూపాయలు బాబు, రావాలి రావాలి.
సంసారానికి వచ్చి నేళ్ళైంది, సరదాకైనా మూరెడు మల్లెపూలు తెచ్చిపెట్టావా? పీకలు దాకా నువ్వు తాగి రావటమే గాని ఏ రోజైనా ఏమే నీకు జిలేబీ అంటే ఇష్టం తిను అని నా నోరు ఏ రోజైనా తీపి చేసావా?
మల్లెపూలు మల్లెపూలు మూర మూడు రూపాయలు.
ఇదిగో మల్లెపూలు. ఏం బావగారు, అమ్మాయిని హాస్పిటల్లో దించాలన్నారు, వెళ్ళలేదా?
నా మాటకేం కానీ ఏమిటి ఈ వయసులో కూడా చేతిలో మల్లెపూలు?
అబ్బా, అమ్మాయికండి, మా అమ్మాయికి.
బాగారు, నా దగ్గర ఎందుకండి బేస్తారు? అయినా ఇందులో తప్పేముంది? వయస్సు మెరిసే జుట్టుకి వడిలే శరీరానికి కానీ మనసుకు కాదుగా.
బావగారు చాలా చమత్కారంగా మాట్లాడతారు. మీ దగ్గర చాలా నేర్చుకోవాలంటే మీరు మనుషుల్ని పుస్తకాలు చదివినట్టు చదివేస్తారు.
ఎంత చదువుకున్నా కొన్ని పుస్తకాలు అర్థం కావాలండి కొంతమంది మనుషుల్లాగా.
బాగా చెప్పారు.
వెళ్ళండి, ఇవ్వండి.
అమ్మాయి లక్ష్మి,
ఏమిటండి?
ఇదిగో అమ్మా.
ఒరే బాబా, ఇంత శరీరానికి చిన్న బ్రెడ్ మొక్క ఏం సరిపోద్దిరా, కొంచెం ఎక్కువ పెట్టరా.
నువ్వు అడిగినంత పెట్టడానికి ఇదేమని మీ అత్తోరీలు అనుకుంటున్నావా?
అందుకు కాదు, నువ్వు ఇది పెట్టాక కుమ్ముతావు కదా, కుమ్మించుకోవడానికి ఓపిక కావాలి కదా, అందుకు.
కుమ్మించుకుని ఓపిక నీకున్నా కుమ్మి ఓపిక నాకు లేదురా. అందుకని ఒరే మస్తాన్,
అందుకని వీడెవడరా ఎంత భయంకరంగా ఉన్నాడు?
నీ వంశంలాగే వాళ్ళ వంశానికి కూడా చరిత్ర ఉంది.
ఏంటో చరిత్ర?
కుమ్మటంలో మంచి ఎక్స్పర్ట్స్.
వీడు కుమ్మితే పచ్చడి అయిపోతాను, కావాలంటే నువ్వు రెండు కుమ్ముళ్ళు ఎక్కువ కుమ్ముకో.
నాకు ఓపిక లేదు. ఒరే మస్తాను, ఓ పట్టుపట్టే చెప్తాను. ఇక చాలా మస్తాను, నువ్వు బయలుదేరు.
వస్తా అన్నా.
ఓకే, నీకు ఇంకో నిజం చెప్పమంటావా?
ఏంటది?
మీ అబ్బాయికి సంబంధించిన సామాన్ అంతా దొంగతనం చేసింది నేనే.
ఊరు దుర్మార్గుడు, ఎన్ని రకాలుగా ఏడిపిస్తున్నావురా నన్ను. ఇప్పటికే పొట్టలో ఒక నిజం దాచుకోలేక చస్తుంటే ఇంకో నిజం చెప్తావా? సామానం పోయిందన్న బెంగతోటి మా అబ్బాయి భోజనం కూడా మానేశాడంట. ఎందుకురా మా వంశం మీద నీకు పగ?
పగా మీ అబ్బాయి భోజనం మానేస్తున్నాడా? వాడు చేసే ఏకైక పని అది ఒకటే. అయినా ఇవన్నీ నీకు ఎందుకురా? నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకుని చెప్తాను. రేపు పొద్దున వచ్చి మళ్ళీ కుమ్మేస్తా.
ఒరే చిన్న రిక్వెస్ట్ రా, నువ్వు వచ్చి మళ్ళీ కుమ్ముకుంటే కుమ్ముకో, కానీ ఆ మస్తాన్ గాని తీసుకొచ్చి పిసికించుకున్నానే.
ఏంటి? ఆహా, అలాగే.
ఆ వెళ్ళు.
ఓ రండ్రా బాబు, ఇప్పటికే బోళ్ళు పొద్దెక్కిపోయింది. మన అపార్ట్మెంట్లు పట్టణం వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవాలంతే.
ఏ ఆగండి ఆగండి, ఎవరయ్యా మీరంతా?
మేము జానకిరామ గారి మనిషి అండి, ఆయన కోసం వచ్చాం.
రే ఇరిగా సురిగా అందరూ వచ్చేసారా?
అందరూ వచ్చేసా.
మీరంతా రారేమంటే టెన్షన్ పడిపోయాను రా. ఇంతకీ గోదావరి నీళ్ళు ఎట్టుకొచ్చావా?
మరి తేకుండా ఉంటాం ఏంట్రా? ఈ ఏళ తేకపోతే గోదావరి బెంగెట్టుకోదు.
గోదావరి నీళ్ళు ఏంటయ్యా, ఏంటి విశేషం?
ఇవాళ పెద్ద పండుగ కదండి.
చవరుగా పెద్ద పండుగ ఎప్పుడో జనవరిలో వస్తుంది.
అది సంకురాత్రి పండగ, అది అందరూ జరుపుకుంటారు, అందులో విశేషమే ఉంది. మాకు అంతకంటే పెద్ద పండుగ ఇవాళ మా జానకరామ గారు పుట్టినరోజు.
దండలేగరా.
ఏమిటి వీర్రాజు ఇదెంత?
అయ్యి బాబు, విశేషాలు మర్చిపోతే ఎలాగండి? ఇవాళ మీ పుట్టినరోజు కదా.
అయితే మటుకు మన ఇంట్లో అయితే పర్వాలేదు, కానీ వేరే వాళ్ళ ఇంట్లో ఈ తతంగం అంతా ఎందుకయ్యా? వాళ్ళకి ఇబ్బంది కదా.
ఎంత మాట అన్నారు బాబు గారు, ఇది మాత్రం మీ ఇల్లు కాదు. అసలు ఇవాళ మీ పుట్టినరోజని వీళ్ళు వచ్చి ఇప్పుడు చెప్పేంత వరకు మాకు తెలియదు. ముందుగా తెలుసుంటేనా రంగరంగ వైభవంగా జరిపించుండేవాడిని.
ఇంకెందుకండి ఆలస్యం, తవరకు తలంటేస్తాను. రే దించండి రా గోదావరి నీళ్ళ.
తాతగారికి తినిపించు. ఎంత అదృష్టవంతులు బావగారు, ఇంతమంది ప్రేమను ఒక్కసారిగా పంచుకోవడం అంటే సామాన్యమా?
ఈ ప్రేమ లేకపోతే ఈ ప్రపంచమే లేదు. ఎన్నున్నా ప్రేమానురాగాలు లేకపోతే ఏమీ లేనట్టే. ఏమీ లేకపోయినా ప్రేమానురాగాలుంటే అన్నీ ఉన్నట్టే. ఏ మీరు మాత్రం మా చెల్లెల్ని ప్రేమించడం లేదు.
ఎందుకు ప్రేమించట్లేదండి? ఆ సిగ్గు చూస్తుంటే తెలియట్లా. నేను దాన్ని ఎంత ప్రేమిస్తున్నానో దానికి తెలుసు, అది నన్ను ఎంత ప్రేమిస్తుందో నాకు బాగా తెలుసు. మా ఇద్దరిని మూచులేండి.
మీరంతా పెళ్లి చేసుకున్నాక ప్రేమించారండి, మా ఈర్రాజు గారు పెళ్లి కాకముందే ప్రేమించేశాడా?
ఎరా ఈరాజు, నీకు కూడా లవ్ స్టోరీ ఉందా? నాకు ఎప్పుడు చెప్పలేదే.
ఆ చెప్పడానికే ఉంటదిరా. నేనేమో ఆ పాలఫారం వెంకటలక్ష్మిని ప్రేమించాను. ఆ వెంకటలక్ష్మి ఏమో బ్యాండ్ మేళం బాబ్జీ గారిని ప్రేమించింది. ఆ బాబ్జీ గాడేమో మేడోర్ అమ్మాజీని ప్రేమించాడు, అమ్మాజీ మన్ని ప్రేమించింది. ఆఖరికి ఏమైందంటే ఒర్రే, ఓ రోజు ఆ బాబ్జీ గాడు ఓపెన్ అయిపోయి అమ్మాజీని లాక్కెళ్ళి కొండ మీద గుళ్ళో తాళి కట్టేశాడు. మర్నాడు నేను ఓపెన్ అయిపోయి వెంకటలక్ష్మి లాక్కెళ్ళి తాళి కట్టేశాడు.
మరి ఇంకే, నువ్వు ప్రేమించిన పనే పెళ్లి చేసుకున్నావు కదా.
మరి అక్కడే వచ్చింది తేడా. అది ఆ బాబ్జీ గారిని మర్చిపోవట్లేదు. ఆ బాబ్జీ గాడు అది అడ్వాంటేజ్ తీసేసుకుని రోజు నా ఇంటి చుట్టూతానే తిరుగుతున్నాడు. ఈ మధ్యన బుల్లెట్ బండి కొన్నాడు రే, డగ్గు డగ్గు డగ్గుమంటూ ఎదవ సౌండ్ వాడు.
ఆహా.
రేతులు నిద్ర ఉండట్లేదు అనుకో.